కరెంటు ఛార్జీలు పెంచబోమని, తగ్గిస్తామని ఎన్నికల్లో టీడీపీ కూటమి హామీ ఇచ్చిందని, స్మార్ట్ మీటర్లు వద్దని, పెడితే పగలగొట్టమని కూటమి నేతలు ప్రతిపక్షంలో ఉండగా పిలుపునిచ్చారని, అధికారంలో వచ్చిన తర్వాత దానికి భిన్నంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ సామాన్య మధ్యతరగతి ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్నారని ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ నాయకులు విమర్శించారు. ఎల్బీజీ భవనంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా సదస్సు నిర్వహించారు. స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పి అధికారంలోకి రాగానే మాట తప్పి 15,484 కోట్ల సర్దుబాటు ఛార్జీలు భారం ప్రజలపై వేస్తున్నారని వక్తలు అన్నారు. పాత మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని, ఇది ప్రజలకు తీవ్ర నష్టమని అన్నారు. మొదట్లో ప్రభుత్వ కార్యాలయాల్లో, ఇప్పుడు షాపుల్లో బిగిస్తున్నారని, త్వరలో వ్యవసాయ పంపు సెట్లకు, తర్వాత ఇళ్లకు బిగించి ఏర్పాటు చేస్తున్నారన్నారు. సెల్ ఫోన్కు సంబంధించి ప్రీపెయిడ్ మీటర్ లాగా ఇళ్లకు కూడా ప్రీపెయిడ్ మీటర్లు బిగించి రీఛార్జ్ చేయించుకునే విధంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని, ఈ మీటర్లపై ఖర్చు 10 నుండి 15 వేల రూపాయల దాకా, బిల్లులో నెలకు 100 నుండి 150 రూపాయల దాకా వాయిదాల పద్ధతిలో వసూలు చేస్తారన్నారు. ఈ పద్ధతిని మార్చాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు కంపెనీలకు జనం సొమ్ము దోచిపెట్టడానికి స్మార్ట్ మీటర్లు తెస్తున్నారని తెలిపారు. మెల్లగా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రాయితీలు క్రమంగా తొలగిస్తారని, ఈ కుట్రకు సూత్రధారి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వమని అన్నారు. ఈ విధానానికి వ్యతిరేకంగా ప్రజలు చైతన్యం కావాలని, వామపక్ష పార్టీలతో కలిసి పోరాడాలని పిలుపిచ్చారు. కార్యక్రమంలో మారేల సుబ్బారావు, జి రమేష్, ఏవి పుల్లారావు, చీకటి శ్రీనివాసరావు, భక్త సింగరాజు తదితరులు పాల్గొన్నారు.
ట్రూ ఆఫ్ ఛార్జీలని రకరకాల పేర్లతోటి మనకు సంబంధం లేకుండా, అట్లాగే ఇంటి పన్నులు కూడా మనకి గతంలో 5 ఏళ్ళకు అట్లా పెంచేవాడు నాకు తెలిసి. జనరల్గా మనం రెంట్లు కూడా 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో పెంచుకోవాలి. ఇదంతా ఏంటంటే కార్పొరేట్ సెక్టార్ చేతుల్లోకి మన పాలకులు పూర్తిగా వెళ్ళడం జరిగింది. విదేశాలకు వెళ్ళటం, అక్కడ చూడటం, అట్లాగే డిజిటల్ ట్రాన్స్లేషన్ అని చెప్పి ఒక రకమైన టెక్నాలజీ పేరుతో కూడా ప్రజల్ని బాగా మభ్యపెట్టి రకరకాలుగా మనకు అనేక రూపాల్లో ఛార్జీల్ని మోసం చేస్తున్నారు. వీటన్నిటికి వ్యతిరేకంగా అట్లాగే మన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. ఇలాంటి ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు మీ వంతు కూడా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కాబట్టి ఈ సదస్సుల్ని, ఈ కార్యక్రమాలు కూడా మీరు కూడా మంచి ప్రయారిటీ ఇచ్చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి.
చట్ట సవరణలో భాగంగా విద్యుత్ చట్టాన్ని కూడా మార్చడం జరిగింది. 2003 సంవత్సరంలో విద్యుత్ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించిన తర్వాత ఈ చట్టంలో వచ్చినటువంటి మార్పులు, వినియోగదారుల మీద పడుతున్నటువంటి భారాలు, కరెంటు ద్వారా వస్తున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలందరికీ మనం వివరిస్తూనే ఉన్నాం. మన మిత్రులు మాట్లాడినప్పుడు కరెంటు అనేది తయారు చేయాలి, సరఫరా చేయాలి, పంపిణీ చేయాలి, మూడు భాగాలుగా ఉన్నటువంటి దాన్ని చట్టంలో ప్రపంచ బ్యాంకు సంస్కరణ అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ చట్టాన్ని మూడు ముక్కలు చేసేసారు విద్యుత్ మండలం మొత్తాన్ని.
ప్రపంచ బ్యాంకు చేతగాడు చంద్రబాబు మోసగాడని గత 20 ఏళ్ళ నుండి మనం మాట్లాడాం. ఆ రోజు సిఐటి కూడా మాట్లాడింది, అనేక సంఘాలు కూడా మాట్లాడినాయి. ఈ సంస్కరణ ద్వారా ఏమి సాధించబడింది గత 20 ఏళ్లలో? కరెంటు ద్వారా ఏమి సాధించబడింది అని అంటే, ఒకవైపున కార్పొరేట్ సంస్థలకి వేల కోట్ల రూపాయల డబ్బులు వచ్చినాయి, వినియోగదారుల మీదేమో విపరీతమైనటువంటి భారాలు, తెలియకుండానే మన మీద భారాలు వేసేటటువంటి ఒక సంస్థని ఈరోజు ఏర్పాటు చేశారు. ఇప్పుడు విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ప్రజల యొక్క ఆమోదంతోనే మేము కరెంటు ఛార్జీలు సవరిస్తున్నామని చెబుతుంది ప్రభుత్వం. ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు 15,485 కోట్ల రూపాయలు మీరు రద్దు చేయండి అని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఎం, వామపక్షాలు, ఈ అభివృద్ధి సంఘాలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దాదాపు వేల మంది అర్జీలు దాఖలు చేశారు. సెల్ ఫోన్ ద్వారా ఆన్లైన్లో కూడా మీటింగ్లు పెడితే వాళ్ళు వెళ్ళి తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అభిప్రాయాలు వ్యక్తం చేయడం అనేది అదొక తంతు. ప్రజల యొక్క ఆమోదం తీసుకున్నాం, మేము పెంచేసామని అంటున్నారు. మరి ప్రజలు చెప్పారు కదా మీరు వద్దు ఆపండి అని. ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచొద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు, టైమ్ ఆఫ్ డే విధానం వద్దు, విద్యుత్ భారాలు మేము మోయలేం అని మీరు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినప్పుడు మనం పెట్టినటువంటి అర్జీలన్నీ, అంటే పైకేమో ప్రజాభిప్రాయ సేకరణలాగా ఉన్నది, కానీ వాళ్ళు చేయదలుచుకున్నవన్నీ చేస్తున్నారు. చేయడానికి ఒక కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందం రాష్ట్ర ప్రభుత్వం. అసలు కేంద్ర ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుంది? కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం ప్రైవేటీకరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒకటి కాదు, రైల్వే మొత్తం ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది, బ్యాంకులన్నీ మెర్జర్ అయిపోయి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఎల్ఐసిలో 100% వచ్చింది, మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 100% ప్రైవేటీకరణ చేస్తున్నారు. అంటే పబ్లిక్ సెక్టర్ ఉండకూడదు, ప్రజలకు ఏది మనం సేవలు అందించకూడదు, ప్రజలకు అవసరమైన మంచినీళ్ళైనా కరెంట్ అయినా కొనుగోలు చేసుకోవాలి. కేవలం ప్రభుత్వం అనేది వాళ్ళకి మధ్యవర్తి మాత్రమే పాత్ర మాత్రమే వహించాలనేటటువంటి ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి యొక్క చేసినటువంటి విధానాల కారణంగానే ఈరోజు ఈ కరెంటు భారాలన్నీ కూడా మన మీద పడుతుంది. కాబట్టి విధానాన్ని ప్రశ్నించకుండా కేవలం ధరలు తగ్గిస్తే ఇదో తక్షణం ఉన్నటువంటి డిమాండ్. విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా కూడా మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఏం అడుగుతున్నాం ఈరోజు వినియోగదారు గత 3 నెలల నుంచి నేను మొన్న ఒక
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.